నేను ఒక క్వశ్చన్ అడిగితే చెప్తారా?
చెప్తాం.
మీరు ఒకవేళ అమ్మాయిగా పుడితే ఏం చేస్తారు?
ఏం చేస్తాం? మీరేం చేస్తే అదే చేస్తాం. మీరేం చేస్తే అదే చేస్తాం. ఒక ఇద్దరు ముగ్గురు అబ్బాయిల్ని వేసుకొని తిరుగుతాం. ఒక ఇద్దరు ముగ్గురు అబ్బాయిల్ని వేసుకొని తిరుగుతాం.
రసిక రాజువో మరి నా దాసు బావ నీతో ఎప్పుడింత కిరికిరి. ఏ రసిక రాజువో మరి.
అంతేనా?
అంతే.
ఇంకేం చేయరా?
అంటే చేసేయన్నీ చెప్పాలా? అంటే చేసేయన్నీ చెప్పాలా?
సరే, మీకు ఎల్- ఏదన్నా ఒక సిచ్యువేషన్లో అబ్బా నేను అమ్మాయిగా పుడితే బాగుండురా అని అనిపించిందా?
అనిపించింది.
ఎప్పుడు?
మంచి మంచి డ్రెస్సులు కొనిచ్చేటప్పుడు, మంచి మంచి డ్రెస్సులు కొనిచ్చేటప్పుడు, అంటే బర్త్డే పార్టీలు చేసినప్పుడు పేరెంట్స్ దగ్గరుండి చేపిస్తారు గర్ల్స్కి అయితే. బాయ్స్కి అయితే మీ ఇష్టం రాని, బాయ్స్కి అయితే మీ ఇష్టం రాని
అరే కళ్ళు దాగి గంతేస్తాం, సరా దాగి చిందేస్తాం, వందంతా దిగేదాకా లోకాలే పాలిస్తాం.
ఊరికి వదిలేస్తారు.
ఆ, అరే ఆడవాళ్ళ ఈ విషయంలో చాలా గ్రేట్ రా వాళ్ళు, మనకంటే గ్రేట్ అని అనిపించిందా ఎప్పుడైనా? ఎప్పుడు?
ఇళ్ళల్లో పని చేసినప్పుడు, ఇళ్ళల్లో పని చేసినప్పుడు గ్రూప్కి ఒకరిని మెయింటైన్ చేసేటప్పుడు మాకన్నా గ్రేట్ అనిపించింది. మేము గ్రూప్కి ఒకరిని కూడా లైన్ చేయలేకపోయామని బాధగా ఉండేది, బాధగా ఉండేది.
If in case మీరు వన్ డే C M అయితే ఏం చేస్తారు?
సీఎమ్మా అమ్మేస్తా దేశాన్ని, సేల్ చేసేస్తా, అమ్మేస్తా దేశాన్ని, సేల్ చేసేస్తా.
నువ్వు అప్పుడు ఏ దేశానికి వెళ్ళిపోతావు? ఈ దేశాన్ని నమ్మేసి?
అమెరికాకు పోతే అక్కడ అమ్మాయిలు బాగుంటారుగా, అమెరికాకు పోతే అక్కడ అమ్మాయిలు బాగుంటారుగా. ఆడికెళ్ళి పైసలు చూపిస్తే అందరు వస్తారు, ఆడికెళ్ళి పైసలు చూపిస్తే అందరు వస్తారు.
D J Rajesh from Nagula.
అంటే కేవలం అమ్మాయిల కోసం నువ్వు దేశాన్ని నమ్మేసి వెళ్తున్నావా?
అమ్మాయి వచ్చు అమ్మాయిల కోసం, అమ్మాయి వచ్చు అమ్మాయిల కోసం. మీకోసమైతే ప్రపంచాన్ని అమ్మేయచ్చు, మీకోసమైతే ప్రపంచాన్ని అమ్మేయచ్చు.